గురుభ్యో నమః. గం గణపతయే నమః. శ్రీ స్కాంద మహాపురాణమునందు రెండవదగు వైష్ణవ ఖండమందు శ్రీ వెంకటాచల మహత్యమందు స్వామి ఆవిర్భావము. అగస్త్యుడు, శంకుడు మున్నగువారు తపస్సుచే సంతుష్టుడై స్వామి ఆవిర్భవించుట. విష్ణువు ఎందే మనస్సు నిలిపి పూజలు స్తోత్రములు చేయుచు అగస్త్యాదులు అచ్చట 3 దినములు గడిపిరి. మూడవ దినము గడిచిన తరువాత రాత్రి యందు వారు నిద్రించిరి. నాలుగవ యామము యొక్క చివర ఉత్తమమగు ఒక కలను కనిరి. శంఖము, చక్రము, గదను ధరించినవాడు, ప్రసన్నుడు, వరమును ఇచ్చుటకు వచ్చినవాడు, నవ్వుచున్న కన్నులు కలవాడు అగు స్వామిని కలలో చూచిరి. తరువాత నిద్రలేచి మిక్కిలి ఆనందించి ఇంటి నుండి బయటకు వచ్చి పవిత్రమగు స్వామి పుష్కరిణి యందు యథావిధిగా స్నానం చేసిరి. ఉదయకాలమందు చేయవలసిన పనులన్నిటినీ విధి విధానముగా పూర్తి చేసి స్వామిని అర్చించుటకు ఇళ్లకు తిరిగి వచ్చిరి. మార్గ మధ్యమమున పక్షులచే శుభశకునములు సూచింపబడగా స్వామి అనుగ్రహం చేత చిక్కినదని తలచిరి. పిమ్మట ముల్లోకములను సృష్టించిన స్వామిని వేదములలో వర్ణితములై పెక్కు స్తోత్రములచే స్తుతించిరి. ఓ అర్జున, స్తోత్రములు ముగిసిన తర్వాత అగస్త్యుడు శంకునితో కలిసి విష్ణువునకు సంబంధించిన అష్టాక్షరిని అంటే 8 అక్షరములు కల మంత్రమును జపించెను. ఈ విధముగా ప్రపంచమునకు ప్రభువగు స్వామి యందు మనస్సు నిలిపిన వారి ఎదుట ఒక మహా అద్భుతమైన తేజము ఆవిర్భవించెను. అనేక చోట్ల సంఖ్య కలిగిన సూర్యులు, చంద్రులు, అగ్నులు కలిసి ఒకటై ఆకాశంలో ముద్ద కట్టినట్లు కనిపించెను. ఆ తేజమును చూచి వారు అంతులేని ఆశ్చర్యము పొంది పరమానందమునకు రూపు కట్టిన దివ్య తేజమయుడగు స్వామిని చూచిరి. వాక్కుకు మనస్సుకు అందని వాడైన ప్రసిద్ధి పొందిన ఐశ్వర్య ప్రకాశము కలిగిన 1000 నేత్రములు, 1000 బాహువులు, 1000 పాదములు కలిగిన కాల్చిన బంగారము వంటి కాంతితో మనోహరముగా ఉన్న భయంకరమైన కోరలు కలిగిన అగ్నిస్ఫులింగములు విరజిమ్ముచున్న కౌస్తుభమణిచే ప్రకాశించుచున్న వక్షస్థలముపై లక్ష్మీదేవిని ధరించిన ఆలోచనకు చిక్కని వాడైన ఆది అంతము లేనివాడైన మిక్కిలి భయమును కలిగించుచున్న తనయందే సమస్తమైన బ్రహ్మాండమును ప్రవర్తింపచేయుచున్న అంతటగల ఆ స్వామికి అగస్త్యాదులు అందరూ సంతోషముతో నిండిన మనస్సులతో చూచిరి. వారు జగన్నాథుడగు స్వామిని మరలా మరలా నమస్కరించిరి. అప్పుడు స్వామి యొక్క ఆయుధములు లోకములను రక్షించుటకై తిరుగుచుండెను.
తమ తేజోబలముచే కూడినవై స్వామిని సేవించుటకు వచ్చినవి. సూర్యకాంతి కలిగిన చక్రము, దివ్యమగు గద, నందకమును ఖడ్గము, పుండరీకము భీకరమగు శబ్దము చేయునది, చంద్రుని కాంతి కలిగిన పాంచజన్యము సమస్తమగు బ్రహ్మాండమును తన శబ్దముచే నింపివేసెను. పాంచజన్యము యొక్క ధ్వని రాక్షసులందరకు భయము కలిగించునది, మిక్కిలి ఆశ్చర్యమును కలిగించునది, భయంకరమైనది అగు ఆ పాంచజన్యము యొక్క ధ్వనిని విని దేవతలందరూ తమ తమ వాహనములను నెక్కి వచ్చిరి. బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, సనకుడు మున్నగు యోగులు, వశిష్ఠుడు మున్నగు మునులు, గంధర్వులు, నాగులు, కిన్నెరలు, విశ్వక్షేణుడు, గరుత్మంతుడు, విష్ణువునకు సేవకులగు జయుడు మున్నగు వారందరూ వచ్చిరి. శ్వేతద్వీపమునందు స్వామితో స్వరూపులై ఎల్లప్పుడూ నివసించువారు వచ్చిరి. కల్పవృక్షము నుండి అద్భుతమగు పుష్పవృష్టి అందరి మనస్సులకు సంతోషము కలిగించు గొప్ప సువాసన కలిగి కురిసెను. అప్సరస స్త్రీలు నాట్యం చేసిరి. కిన్నెర శ్రేష్ఠులు పాడిరి. దేవతలు, గంధర్వులు, చారణులు ఆనందముచే తృప్తి నొందిరి. పుండరీకాక్షుడు భక్తుల పట్ల వాత్సల్యము చూపువాడు, ప్రసన్నముగా ఉన్నవాడగు స్వామికి నమస్కరించి వివిధములగు స్తోత్రములచే సాష్టాంగ నమస్కారముచే సంతోషింప చేసిరి. బ్రహ్మ మొదలగు వారు పలికిరి, ఓ విష్ణు జయ, దయా సముద్ర జయ, తామరల వంటి కన్నులు కలవాడా జయ, లోకములకు శరణమిచ్చువాడా, భక్తుల తాపములను నాశనము చేయువాడా జయ, అనంతుడవు, అక్షరుడవు, శాంతుడవు, వాక్కుచే మనస్సుచే తెలియని వాడవు, చిదానంద మయుడవు ఆగు నిన్ను ఎవరు తెలుసుకొనగలరు? అణువు కంటే సూక్ష్మమైన వాడా, స్థూలమైన దానికంటే స్థూలమైన వాడా, అన్నిటా ఉన్నవాడా, ప్రకృతికి నీవే పురుషుడవని తలుచుదురు, నీవే అచ్యుతుడవు, వేదాంతముల యొక్క సారరూపమైన వాడా, అన్నింటా బయట వ్యాపించి ఉండువాడా, మాయచే కప్పబడిన దేహము కల జీవుల యందు నిన్నెవరు వర్ణింపగలరు? మిక్కిలి భయము కొలుపుచున్న ఈ నీ రూపమును చూచి మేమెల్లరము భయముచే ఉద్విగ్నులము అగుచున్నాము. కావున శాంతమగు రూపమును పొందుము భరద్వాజుడు చెప్పెను అని బ్రహ్మాదులు పొగడగా స్వామి మేఘ గర్జనము వలె నున్న కంఠస్వరముతో ఇట్లు పలికెను.
భయానకమగు ఈ రూపమును వదలి ప్రియమును కలిగించు శాంతరూపమును పొందెదను. ఎటువంటి ఆందోళనలు లేక నన్ను చూడుడు అని అంతర్ధానము పొంది ఒక్క క్షణములో అచ్చటనే విమానము నందు సుఖముగా దర్శించుటకు ప్రత్యక్షమయ్యెను. చంద్రబింబము వంటి ముఖము, శాంతము, నల్ల కలువ కాంతి, బంగారు వస్త్రములు, రత్నములతో చేసిన భూషణములు కలిగి ఉండును. శంఖము, చక్రము, గద, పద్మము చేతులయందు ప్రకాశించుచుండెను. అటువంటి రమాకాంతుడగు స్వామిని చూచి వారందరూ మరలా మరలా నమస్కరించిరి. బ్రహ్మాదులందరకు వారి వారి కోరికలను తీర్చి తన ఎదుట వినయముతో వంగి నిలిచిన అగస్త్యునితో ఇట్లనెను. స్వామి ఇట్లు పలికెను: ఓ మునీంద్ర, అతి కష్టములైన ఘోరములైన అనేక వ్రతములు చేసి మిక్కిలి శ్రమ నొందితివి. నీవు కోరిన వరములను ఇచ్చెదను. భరద్వాజుడు ఇట్లు చెప్పెను అని శ్రీపతియగు స్వామి పలుకగా మరలా మరలా నమస్కరించి శరీరము గగ్గురొప్పగా అగస్త్యుడు ఇట్లు పలికెను. నీవు నాపై అనుగ్రహము చూపితివనగా నేను చేసిన యజ్ఞములు, తపస్సు, నేర్చిన విజ్ఞానము అన్నియు సఫలమైనవి. ఈ మూడు లోకముల యందు నేనే ధర్మాత్ముడను. ఏలననగా నేను నీ కొరకు వెతుకుచుండగా నీవే నన్ను వెతుకుచూ ఇచ్చటకు వచ్చితివి. నీ అనుగ్రహము వలన ఇప్పటికే నా కోరికలన్నీ తీరినవి. ఎంత ఆలోచించినను కోరదగినది ఏమియూ కనబడుటలేదు. అయినప్పటికీ చపలత్వం కొద్దీ నాకు ఎల్లప్పుడూ నీ చరణ కమలములపై భక్తి ఉండునట్లు అనుగ్రహించమని వేడుచున్నాను. దేవతలు నేను ప్రార్థించున్నది ఏమనగా, ఈ సువర్ణముఖరీ నదీ స్నానము చేసిన జన సమూహముల పాపములను నాశనము చేయు శక్తి కలది. ఆ నది నీవు నివసించు ఈ పర్వతము సమీపము నుండి పారుచున్నది. నీవు ఆ నదిని అనుగ్రహించి దానిని కృతార్థురాలను చేయుము. సువర్ణముఖరి యందు స్నానము చేసి వెంకటాద్రిపై ఉన్న నన్ను చూచువారికి భక్తి ముక్తి కలుగుగాక. అల్పమగు ఆయుష్షు కలవారు, మూఢులు, జ్ఞానయోగము నుండి భ్రష్టులైన వారు అగు మానవులు వ్రతముల చేత అధ్యయనము చేత నిన్ను చూచుటకు శక్తి కలవారు కారు. కనుక ఓ దేవా, నీవు ఎల్లప్పుడూ ఈ పర్వతంపై వసించు, వారిని అనుగ్రహించుచు వారి కోరికలను తీర్చుచుండుము. స్వామి ఇట్లు చెప్పెను: ఓ అగస్త్య, నీవు కోరిన విధముగానే జరుగును. నిశ్చయముగా నీవు నా యందు సాటిలేని భక్తి కలవాడవు. ఈ సువర్ణముఖీ నది గంగానది వలె దేవతలకు కూడా కోరికలు తీర్చున్నది అగును. ఈ స్వామి పుష్కరిణి పెక్కు నదులచే కూడినదై తీర్థములు గల సువర్ణముఖరిని చేరగల వైకుంఠము అను పేరుగల ఈ పర్వతముపై నేటి నుండి ఎల్లప్పుడూ నీ కోరిక మేర నేను నివసింతును. సువర్ణముఖరి యందు స్నానము చేయుట వలన కడుగబడిన పాప సమూహము అను బురదగల మానవులు వైకుంఠ పర్వతమునకు వచ్చి నన్ను చూచినచో ఇహలోకమున సంతానము మొదలగు అన్ని ఐశ్వర్యములు పొందుటయే కాక చనిపోయిన తరువాత కల్పాంతము వరకు స్వర్గమున భోగములను అనుభవింపగలరు. తరువాత తిరిగి వచ్చుట అనునది లేనిది, కేవలము ఆనందమునకు స్థానమైనది అగు నా స్థానమును చేరెదరు. దీని యందు సంశయము ఉండరాదు. నన్ను చూచుటకు వచ్చిన వారందరికీ నీవు కోరినందువలన వారు కోరినవన్నీయును తీర్చెదను. పుత్రులను కోరిన వారికి చాలామంది పుత్రులను, ధనము కోరిన వారికి ధనము, ఆరోగ్యమును కోరిన వారికి మిక్కిలి రోగోపశమనమును ఇచ్చెదను. తీవ్రమగు కష్టముల నుండి ఆపదల నుండి కాపాడుదురు. వారు కోరిన కోరికలు దుర్లభమైనప్పటికీ తీర్చెదను. ఎవరు ఏ కోరికలతో నన్ను చూచుటకు వచ్చెదరో వారందరూ ఆయా కోరికలను తప్పక పొందగలరు. మానవులు ఎచ్చట ఉన్నను నన్ను స్మరించినచో వారి కోరికలన్నీయు నా అనుగ్రహము వలన సిద్ధించును. భరద్వాజుడు ఇట్లు చెప్పెను అని అగస్త్య మునితో పలికి స్వామి శంకుని చూచి బ్రహ్మాది దేవతలు వినుచుండగా, ఓ శంకుడా, నీ భక్తికి మెచ్చితిని. మిక్కిలి ఇష్టమైన దానిని కోరుకొనుము. తపస్సుచే చాలా కృషించిన నీకు ఆ వరమును తప్పక ఇచ్చెదను అనెను. శంకుడు ఇట్లు పలికెను, స్వామి, నీ చరణ కమలములను సేవించుట కంటే వేరైనది ఏదియూ కోరను. నీ భక్తులు పొందునట్టి ఉత్తమమైన గతిని నాకు ప్రసాదింపుము అనెను. స్వామి ఇట్లు పలికెను, ఓ శంకుడా, నీవు కోరినది అట్లే జరుగును. నా సేవ చేసిన వారికి లభించనిది ఏమున్నది? అప్సరసల చేత కొలవబడుచు ఈ కల్పము ముగియు వరకు ఇంద్రలోకమున అన్ని విధములగు భోగములను అనుభవించి పిమ్మట నా లోకమునకు రాగలవు. కోరిన వారికి కల్పవృక్షము వలె అన్ని కోరికలను తీర్చు స్వామి శంభు భూపతి కోరిన వరములను ఇచ్చి బ్రహ్మాదులందరూ వదిలి వారందరూ భక్తితో స్తుతించుచుండగా అచ్చటని అంతర్ధానమయ్యెను. భరద్వాజుడు ఇట్లు చెప్పెను, ఓ అర్జున, వెంకటాద్రి యొక్క మహత్యమును నీకు చెప్పెదను. ఈ పవిత్రమైన కథను విన్న మానవులు పాపముల నుండి ముక్తిని పొందుదురు. బ్రహ్మచే ప్రార్థింపబడిన స్వామి వరాహ రూపమును పొంది తన మాయచే జగత్తును మోహింపచేయుచు సంతోషించెను. పిమ్మట అగస్త్యుడు శంకుడు ప్రార్థించుట చేత మిక్కిలి సౌభాగ్యకరము శాంతము అగు భోగములను అనుభవించు రూపమును పొంది అందరికును సుఖముగా దర్శనం ఇచ్చుచుండెను. స్వామిని వెంకటాద్రిని, స్వామి పుష్కరిణి ఈ కథను తలిచిన వారు పాపముల నుండి ముక్తిని పొందుదురు.
బ్రహ్మాండమునందు వెంకటాద్రికి సమానమైన స్థానము, వెంకటేశుని సమానమైన దైవము లేదు, ఉండబోదు. వెంకటాద్రితో సమానమైన ప్రదేశము లేదు, ఉండబోదు. స్వామి పుష్కరిణితో సమానమైనది ఎచ్చటను లేదు. ప్రాతకాలమున లేచి ఎవరు శ్రీ వెంకటేశుని స్మరింతురో వారికి మోక్షము చేతిలోనిది. దీని యందు సందేహము ఉండరాదు. స్వామి పుష్కరిణి యందు స్నానము చేసి సర్వాత్మకుడగు శ్రీహరి నియమముతో వరాహచలముపై ఉండు స్వామిని చూచువారు 1000 అశ్వమేధములు 100 వాజపేయములు చేసిన ఫలము పొందుదురు. దీని యందు సందేహము ఉండరాదు. వెంకటాచల మహత్యమును ఎవరు విందురో వారికి భక్తి ముక్తి ఇచ్చట పరలోకమునందు తప్పక లభించును. వెంకటాచల మహత్యము గూర్చి సంక్షిప్తముగా చెప్పి తిని. ఇప్పుడు సువర్ణముఖిరి యొక్క ప్రభావమును గూర్చి చెప్పెదను. పుత్రుని కొరకు అంజనాదేవి తపస్సు చేయుట. సూతుడు ఇట్లు చెప్పెను. పుత్రులు లేని అంజన పూర్వము చాలా దుఃఖించి తపస్సు చేయ ఆరంభించెను. విష్ణుభక్తుడగు మాతంగ మహాముని ఆమెను చూచెను. ఉగ్రమగు తపస్సు చేయుచున్న అంజనతో ఇట్లనెను: ఓ అంజనాదేవి, లెమ్ము. ఏ నిమిత్తము నీవు తపస్సు చేయుచున్నావు? నీవు కోరుచున్నదేమో తెలుపుము అనెను. అంజనాదేవి ఇట్లు పలికెను: ఓ మాతంగ మహాముని, చెప్పెదను వినుము. శివభక్తుడు రాక్షసుడు అగు కేసరి నా తండ్రి. పుత్రుని కోరి అతడు మిక్కిలి కష్టమగు తపస్సు శివుని కొరకు చేసెను. పార్వతితో కలిసి వృషభ వాహనంపై అతడి ఎదుట ప్రత్యక్షమై శుభకరమగు వరమును ఇచ్చెను. ఈశ్వరుడు ఇట్లు పలికెను: ఓ రాజా, వినుము. విధివ్రాత ప్రకారం నీకు ఈ జన్మయందు పుత్ర సంతానము లేదు. కానీ నీకు మరి ఒకటి ఇచ్చెదను. నీ కుమార్తె మూడు లోకములు యందు ప్రఖ్యాతి పొందును. ఆమె పుత్రుడు గొప్ప బుద్ధిమంతుడై నీకు సంతోషము కలిగింపగలడు అని అతడికి వరము ఇచ్చెను ఈశ్వరుడు. అచ్చటనే అంతర్ధానమయ్యెను. నన్ను కుమార్తెగా పొంది నా తండ్రి కృతార్థుడయ్యెను. తరువాత కొంతకాలమునకు కేసరి అను మహాకపి నా తండ్రి వద్దకు వచ్చి నాతో వివాహము కోరెను. అతడికి నన్నిచ్చి వివాహము చేసి అరణముగా 10 కోట్ల ఆవులను, 1,00,000 ఏనుగులను ఇచ్చెను. 10,000 గుర్రములను, 10,000 రథములను, వస్త్రములను, రత్నములను, వేల కొలది దాస దాసీ జనమును ఇచ్చెను. అంతఃపురమునందుండు స్త్రీలను, నృత్యమునందు గానమునందు విశారదులైన వారిని వేల కొలది వస్త్రములను నాతో బాటు ఇచ్చెను. తరువాత చాలా కాలము నేను నా భర్తతో కలిసి సకల సుఖములను అనుభవించి తిని.
కాని సంతానము లేక వివిధములైన వ్రతములను చేసి తిని. కిష్కింద నగరమునందు మాఘమాసమునందు, వైశాఖమందు, కార్తీకమందు ఎన్నో వ్రతములు చేసి తిని. స్నానములు, దానములు, వ్రతములు, చాతుర్మాస వ్రతము, నమస్కారములు, ఉత్తమములగు ప్రదక్షిణములు, శాలగ్రామ దానములు, అన్నదానము, దీపదానము, గోదానము, నువ్వుల దానము, వస్త్రదానము చేసి తిని. భూదానము, జలదానము, పుష్పదానము ముఖ్యములైన విష్ణు సంబంధి వ్రతములు అన్నియు సత్పుత్రుని పొందవలెనని చేసి తిని. మహాత్ములగు వారు చెప్పిన విధముగా శ్రవణాది నక్షత్రములలో ఆయా వ్రతములు విష్ణువును సంతృప్తి పరచుటకు చేసి తిని. సత్పుత్రుని పొందవలెను నన్ను కోరికతో లభ్యమగు పండ్లను అన్నిటినీ దానమిచ్చి తిని. అసంఖ్యాకములైన వ్రతములను చేసినప్పటికీ పుత్రుని పొందలేక దుఃఖమును పొంది తపస్సు ప్రారంభించి తిని. ముల్లోకములయందు ఖ్యాతి పొందిన ఓ మునీంద్ర, నాకు పుత్ర సంతానమెట్లు కలుగగలదు? నీ ముందు మోకరిల్లి వేడుచుంటిని. ఓ మునిశ్రేష్ఠ, దీనురాలనైన తపస్సు చేయుచున్న నాకు మార్గము చెప్పుము. ఇచ్చటికి దక్షిణమున 10 యోజనముల దూరమున నరసింహస్వామి నివసించునటువంటి ఘనాచలము కలదు. ఆ కొండపై మనోహరమగు బ్రహ్మతీర్థము కలదు. అచ్చటికి తూర్పు దిక్కున 10 యోజనముల దూరమున సువర్ణ ముఖరి అను శ్రేష్టమగు నది కలదు. దానికి ఉత్తర దిక్కున వృషభాచలము కలదు. దానిపై స్వామి పుష్కరిణి అగు సరస్సు కలదు. అచ్చటకు వెళ్ళి చూచినచో మనస్సు శుద్ధమగును. అచ్చట నియమము పూర్వకముగా స్నానము చేసి వరాహస్వామికి నమస్కరించి తరువాత వెంకటేశునికి నమస్కరింపుము. ఆ స్వామి పుష్కరిణికి ఉత్తరమున సింహములు, పులులు కలది. మామిడి, పున్నాగ, పనస, వకుళ, ఉసరి మొదలైన చెట్లు కలది. గంధము, అగురు, వేప, తాడి, గిరకతాడి, గేదంగి, వెలగ, రావి, మారేడు, గార చెట్లు ఉన్నవి. ఈ విధమగు మహాపుణ్యములాగు చెట్లచే విరాజిల్లుచు విజయద్గంధ అను పేరుగల ఒక తీర్థము కలదు. ఆ తీర్థమునందు సంకల్పము చేసుకొని స్నానము చేసి పవిత్రమగు ఆ తీర్థజలమును త్రాగి తీర్థం వైపు తిరిగి వాయువును ఉద్దేశించి తపస్సు చేయుము. అప్పుడు దేవతలచే, రాక్షసులచే, బ్రాహ్మణులచే, మానవులచే, మునులచే, తుమ్మెదలచే, పక్షులచే, వివిధములైన అస్త్రములచే, శస్త్రములచే మరణము పొందని కుమారుని నీవు పొందగలవు. దీని యందు సందేహము లేదు.
సూతుడు ఇట్లు చెప్పెను అని మతంగుడు చెప్పగా అంజనాదేవి అతడికి మరలా మరలా నమస్కరించి భర్తతో కలిసి వెంకటాచలమునకు వెళ్ళెను. ముందుగా కపిలతీర్థమును చేరి అచ్చట స్నానం చేసి వెంకటాద్రినెక్కి స్వామి పుష్కరిణికి వెళ్ళెను. అచ్చట స్నానం చేసి వరాహస్వామిని దర్శించుకొని వెంకటేశుని మ్రొక్కి మతంగ మహాముని చెప్పిన దానిని మాటిమాటికి తలుచుకొనెను. ఆకాశగంగకు శీఘ్రముగా వెళ్ళి అంజనాదేవి అచ్చట స్నానము చేసి శుభకరమగు జలమును త్రాగి ఆ తీర్థాభిముఖి అయ్యెను. పిమ్మట ప్రాణవాయువును గూర్చి నియమముతో కూడిన తపస్సు ప్రారంభించెను. కొన్ని దినములు పండ్లు మాత్రమే భుజించి మరికొన్ని నాళ్లు జలము మాత్రమే సేవించి తరువాత నిరాహార అయ్యెను. ముక్కు కొనపై చూపు నిలిపి 1000 సంవత్సరములు తపస్సు చేసెను. విపుల అను స్నేహితురాలు ఆమెకు సేవలు చేయుచుండెను. 1000 సంవత్సరముల తరువాత వాయుదేవుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఇట్లు అనెను. సూర్యుడు మేషరాశిలోకి సంక్రమించినప్పుడు చైత్రమాస పౌర్ణమి నాడు నీవు కోరిన వరమును నేను తీర్చెదను అని పలుకగా అంజనాదేవి ఇట్లు అనెను. ఓ వాయుదేవా, నాకు పుత్రుని ప్రసాదింపుము అని పలుకగా వాయువు ఇట్లనెను. ఓ దేవి, నేనే నీ పుత్రునిగా జన్మింతును, నీకు ప్రఖ్యాతి కలిగింతును అని ఆమెకు వరమిచ్చి అచ్చటనే ఉండెను. అప్పుడు బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది లోకపాలకులు, వశిష్ఠాది మహాత్ములు, సనకాది యోగులు, వ్యాసుడు మొదలైన బ్రాహ్మణోత్తములు లక్ష్మితో కలిసి జగన్నాథుడగు స్వామి, మునిపత్నులు, దేవపత్నులు, ఋషిపత్నులు తమ తమ వాహనములను ఎక్కి భార్యా బిడ్డలు సేవకులతో కలిసి ఆమె తపస్సు చూచుటకు వచ్చిరి. బ్రహ్మాది దేవగణములు అన్నియు ఆశ్చర్యము ఆశ్చర్యము అని పలుకుచుండగా బ్రహ్మ, ఈశ్వరుడు మొదలగు దేవతలు ఆకాశమునందుండి చూడసాగిరి. సూతుడి ఇట్లు చెప్పెను. అంజనాదేవి ఆ విధముగా వరము పొంది భర్తతో కలిసి ఆనందించెను. బ్రహ్మాదులు అచ్చటకు వచ్చుట చూచి మిక్కిలి ఆశ్చర్యమును పొందెను. పిమ్మట కొంతసేపటికి భర్తతో కలిసి స్వస్థురాలయ్యెను. బ్రహ్మాదులు అనుజ్ఞ ఇవ్వగా వేదములన్నీయు తెలిసిన వ్యాసుడు మేఘగర్జనము వంటి గంభీరమగు కంఠస్వరముతో ఆ అంజనాదేవితో ఇట్లు పలికెను. ఓ అంజన, అన్ని లోకములకు ఉపకారం చేయు నా మాటలు వినుము. మతంగ మహర్షి చెప్పిన విధముగా నిర్మలమగు మనస్సుతో వెంకటాద్రికి వచ్చి మిక్కిలి కష్టమగు తపస్సు చేసితివి. నీకు మూడు లోకముల యందు పరాక్రమము కల పుత్రుడు కలుగును. కనుక వాయువు నీకు ప్రత్యక్షమైన దినమున ముల్లోకముల యందున్న గంగాది తీర్థములన్నీయు ఈ తీర్థమునకు వచ్చును. వెంకటాద్రితో సమానమైన తీర్థము బ్రహ్మాండమందు లేదు.
అచ్చట కూడా స్వామి పుష్కరిణి మిక్కిలి పుణ్యప్రదము. ఈ తీర్థము దానికంటే ఉత్తమమైనది. వాయువు నీకు ప్రత్యక్షమైన దినమున ఇచ్చట స్నానము చేసిన వారు మిక్కిలి పుణ్యమును పొందుదురు. మేష సంక్రమణము చైత్ర పౌర్ణమి నాడు ఇచ్చట స్నానము చేసిన వారికి లభించు ఫలమును చెప్పెదను వినుము. గంగాది తీర్థములయందు 12 సంవత్సరముల దానము చేసినచో ఏ ఫలము లభించునో ఆ ఫలము ఇచ్చట ఒక్కసారి చేసినంతనే లభించును. అంజన ఇట్లు అడిగెను, ఈ వెంకటాద్రిపై ఏ ఏ దానము చేయవలేను? అవి అన్నియు వేదములన్నీయు తెలిసిన నీవు నాకు తెలుపుము అనెను. అన్నదానము, వస్త్రదానము ఈ రెండు ముఖ్యమైనవి. వెంకటాద్రిపై చేసిన పితృశ్రాద్ధము విశేషమైనది అగును. విష్ణు ప్రీతికై ఎవరు బంగారమును ఇచ్చట దానము ఇచ్చుదురో వారు ఉత్తమమగు అన్ని లోకములను పొందుదురు. ఈ కొండపై సాలగ్రామ శిలను దానమిచ్చిన వారు అంగభంగమును పొంది తమను తాము తెలుసుకొందురు. ఇంద్రియ నిగ్రహము గల గృహస్థునకు ఆవును దానము ఇచ్చినవారు శరీరంలో ఎన్ని రోమములు ఉండునో అంతకాలం వైకుంఠమున నివసింతురు. కుటుంబము గల బ్రాహ్మణునికి భూమిని దానమిచ్చిన వానికి కలుగును పుణ్యఫలము ఇంత అని ఎవరు చెప్పగలరు? వేదము చదివిన బ్రాహ్మణునికి కన్యను ఇచ్చినవాడు పితరులతో కలిసి వైకుంఠమును చేరి ఆనందింతురు. వేసవికాలమందు చలిపందిరి వేసి చల్లని నీరు ఏర్పాటు చేసిన వారికి కలుగు పుణ్యమును వర్ణింప ఆదిశేషునికైనా శక్తి చాలదు. వేదము చదివిన కుటుంబీకునికి నువ్వులు దానము చేసినచో అన్ని పాపములు నశించి వైకుంఠమును చేరుదురు. ధాన్యము దానమిచ్చుట శ్రేష్టమని వేద విధులు చెప్పుదురు. ధాన్యము దానము ఇచ్చిన వారు బ్రహ్మపుత్రులుగా జన్మింతురు. బ్రాహ్మణులకు గంధము, సంపంగ మొదలగు పువ్వులు, ఛత్ర చామరములు, తాంబూలములు, కర్పూరము మొదలైనవి ఇచ్చువారు చిరకాలము ఈ లోకమున భోగములను అనుభవించి స్వర్గమును చేరుదురు. అచ్చట అనేక వేల దివ్య వర్షములు భోగములను అనుభవింతురు. సార్వభౌములై భూమిని పాలించి బ్రాహ్మణులుగా జన్మింతురు. పిమ్మట విష్ణువు అనుగ్రహము వలన ముక్తిని పొందుదురు. ఓ అంజన, ఈ విధముగా నీకు వెంకటాచలము యొక్క వైభవమును చెప్పి తిని. ఎవరు ఈ కథను విందురో చెప్పుదురో వారు సకల పాపముల నుండి విముక్తులై వైకుంఠమునకు పోవుదురు అని పూర్వము స్వయముగా వ్యాసుడే చెప్పెను. దీనిని విన్నవారు చదివినవారు ధన్యులు అగుదురు. వారి వంశమును పుట్టిన వారందరూ ముక్తిని పొందుదురు. దీని యందు సందేహము లేదు. స్కాంద మహాపురాణమునందు రెండవదగు వైష్ణవ ఖండమందు శ్రీ వెంకటాచల మహత్యమునందు శ్రీ వెంకటాచల మహత్యము సమాప్తం. తరువాత కథ వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం.